ఓం శ్రీ మాత్రే నమః. ధనుర్మాసంలో ఈవేళ పదిహేనో రోజు. ఎప్పట్లాగానే గోదాదేవి తెల్లవారుజామున లేచి తన చెలికత్తెలతో కలిసి శ్రీరంగనాథుని దర్శనానికి వెళుతూ ఇంకా నిద్రలేవని చెలికత్తెని లేపుటకు వెళ్ళినప్పుడు లోపలున్న చెలికత్తికి బయట ఉన్న గోదాదేవి గోదాదేవి చెలికత్తెలకు జరిగిన సంవాదమే ఈ పాసురం. ఇప్పుడు ఆ పాసురాన్ని దానికి తెలుగులో భావాన్ని చెప్పుకుందాం. ఎల్లే ఇళంగిలియే ఇన్న మురుంగుదియో సిల్లెన్రళై ఏనుమీన్ నంగైమీర్ పోదుర్గిన్రేన్ వల్లయున్ కట్టురైகள் పండేవున్ వాయిరుతుం వల్లీర్కళ్ నీంగళే నానేదా నాయుడుగా వల్లైనీ పోదాయ్ ఉనక్కెన్న వేరుడైమై எல்லாரும் పోందారో పోందార్ పొందిణిక్కోళ్ వల్లానై కోన్రానై మాత్తారే మాత్తిళ్ళక్క వల్లానై మాయనై పాడేలో రెంబావాయ్. ఇప్పుడు ఈ పాసురానికి మనం తెలుగులో భావం చెప్పుకుందాం. ఈ పాసురమునందు లోపలనున్న గోపికకు బయట ఉన్న గోపికలకును సంవాదం కూర్చబడినది. బయట గోపికలు లేత చిలుకల వంటి కంఠమాధుర్యము కలదానా, ఇంకనూ నిద్రించుతున్నావా, అయ్యో ఇదేమిటి అని ప్రశ్నించగా లోపల గోపిక పరిపూర్ణలకు గోపికలారా, చికాకు కలుగునట్లు బిగ్గరగా పిలవకుడు, నేనిదే వచ్చుచున్నా అని సమాధానం చెప్పెను. గోపికలు మరల నీవు చాలా నేర్పుగలదాను, నీ మాటలయందలి నైపుణ్యమును కాఠిన్యమును మేమింతకు పూర్వమే ఎరుగుదుము అని పలుకగా గోపిక మీరే నేర్పుగలవార్లు, కాఠిన్యము గలవారు, పోనిండు నేనే కఠినురాలను అని సమాధానమిచ్చెను. పిమ్మట గోపికలు నీకు ఈ ప్రత్యేకత ఏమి, ఆ విధముగా ఏకాంతమున ఉండెదవేలా, వేగముగా బయటకు రమ్ము అని పిలువగా లోపలి గోపిక అందరు గోపికలు వచ్చినారా అని ప్రశ్నించినది. గోపికలు అందరూ వచ్చినారు, నీవు వచ్చి లెక్క పెట్టుకొను అని చెప్పిరి. లోపలి గోపిక సరే, నేను వచ్చి చేయవలసిన పని ఏమి అని ప్రశ్నించెను. అప్పుడు బయట గోపికలు బలిష్టమగు కువలయాపీడమను ఏనుగును చంపినవాడును, శత్రువుల దర్పము అణిచినవాడును, మాయావియునగు శ్రీకృష్ణుని కీర్తిని గానము చేయుటకు రమ్ము అని పలికిరి. ఈ పాత్రలో గోదాదేవి గోదాదేవి చెలికత్తెలు ఇంకా నిద్రలేవని చెలికత్తెతో సంవాదం వేస్తూ శ్రీరంగనాథుని కీర్తిస్తున్నారు. ఆ శ్రీరంగనాథుని దయ మనందరిపై ఉండుగాక. ఓం శ్రీమత్యే గోదాదేవియే నమః. ఓం నమో నారాయణాయ. రేపు పదహారవ పాసురం చెప్పుకుందాం.